Hello friends, welcome to my channel Yashu Canada Kaburlu. Hello hello, ఏంటి ఎవరికి తెగ చెయ్యి ఊపేస్తున్నాను అని అనుకుంటున్నారా? అండ్ ఏ ప్లేస్లో ఉన్నాము అని కూడా మీకు డౌట్ రావచ్చు. This is Lake Minnewanka. మీకు తెలుసా, ఈ లేక్ని డెవిల్స్ లేక్ అని అంటారు. ఇంత బ్యూటిఫుల్గా కనిపించే లేక్ని డెవిల్స్ లేక్ అని ఎందుకు అంటారు? కెనడియన్ రాకీస్ దగ్గర ఉన్న లేక్స్లో ఈ లేక్ సెకండ్ లాంగెస్ట్ లేక్ అనమాట. అంతేకాదండి, ఈ లేక్లో చాలా యాక్టివిటీస్ చేయొచ్చు, like fishing, scuba diving, boating and cruise కూడా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ లేక్ మినివాంకాకి ఎలా వెళ్ళాము అండ్ అక్కడ ఏం యాక్టివిటీస్ చేశామో నాతో పాటు మీరు కూడా చూద్దురు రండి. ఈరోజు మనం కెనడాలో రాకీ పర్వతాల దగ్గర ఉన్న బ్యాన్ఫ్ నేషనల్ పార్క్కి వచ్చేసాము. ఈ పార్క్లో ఎన్నో lakes and beautiful hiking spots with amazing views ఉంటాయండి. అందులో one of the beautiful lake మినివాంకాకి వచ్చేసాము ఈరోజు. చూస్తున్నారా, వే అంతా కూడా మనకి beautiful nature with amazing mountain views అలా కనిపిస్తుంది. దారి మొత్తం మనకి వింటర్లో ఒకలాగా ఉంటుంది, ఫాల్లో ఒకలాగా ఉంటుంది అండ్ సమ్మర్లో ఒకలాగా ఉంటుందండి. ప్రతిసారి మటుకి ఈ వే అంతా అమేజింగ్గా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఒక పక్కన చెట్లు and wow, amazing amazing views అండి. అండ్ ఇక్కడ వింటర్స్ కొంచెం హార్ష్గా ఉంటాయి కాబట్టి సమ్మర్స్ అయితే అస్సలు మిస్ అవ్వరండి ఇలాంటి ప్లేసెస్. ఎందుకంటే మౌంటైన్స్ అండ్ నేచర్ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. వాటర్ అయితే వింటర్స్లో గడ్డగట్టు ఉంటుంది కదా, ఇప్పుడైతే ఫ్లోయి వాటర్ ఉంటుంది. అండ్ ఫిషింగ్, బోటింగ్ వాటికి చాలా బాగుంటుంది. మనం వచ్చేసామండి మినివాంకాకి. చూసారా, అక్కడ లెఫ్ట్లో మనకి క్రూజ్ షిప్ కనిపించింది. అండ్ పార్కింగ్ లాట్ అయితే ఫుల్ అయింది కాబట్టి మనం ఒక స్పాట్కి వెళ్ళి పార్క్ చేసేసుకున్నాము. పార్కింగ్ కూడా దొరికేసింది. వీకెండ్స్ కాబట్టి కొంచెం రష్గా బిజీగా ఉంటుంది పార్కింగ్. మనం ముందే పార్కింగ్ లాట్ కూడా ఒక ప్లేస్ చూసుకొని బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ పక్కన పెడితే వావ్, ఎంత అమేజింగ్గా ఉందో ఈ ప్లేస్ అయితే. సో ఇక్కడ పిక్నిక్ కూడా చేసుకుంటారు, క్యాంపింగ్ కూడా చేసుకుంటారండి. అండ్ మనం ఏమన్నా స్నాక్స్ అలాంటివి తినడానికి అదొక కాఫీ షాప్ లాగా ఉంది అక్కడ. చూస్తున్నారా, వావ్, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లేక్ అండి ఇదైతే. ఇక్కడ చాలామంది ఏంటంటే ఆర్వీ వేసేసుకొని వచ్చి క్యాంపింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకేం కావాలండి, కొండల మధ్యలో మనం ఒక క్యారవాన్ వేసుకొని ఉంటూ ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు అనమాట ఈ వ్యూస్. చాలామంది ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు ఇక్కడ. సో మనకి ఇక్కడ ఏం యాక్టివిటీస్ ఉన్నాయో కూడా చూపిస్తున్నారు. బోట్ క్రూజ్, రెంటల్గా కూడా తీసుకోవచ్చు అనమాట బోట్స్. ఈ ఇవన్నీ కనిపిస్తున్నాయి మనకి ఫిషింగ్ బోట్స్ అనమాట. అవి కూడా మనం రెంట్కి తీసుకోవచ్చు.
ఇలా టికెట్ ఆఫీస్ ఉంటుంది. సో మనం క్రూజ్కి కానీ, బోట్స్ ఏమైనా రెంట్కి తీసుకొని రైడ్కి వెళ్ళడానికి కానీ, అన్ని యాక్టివిటీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మనకి అక్కడ అవైలబుల్ ఉంటుంది. సో మనం ప్లాన్ చేసుకొని ఏం యాక్టివిటీస్ చేసుకోవాలా అన్నది చూసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఆల్రెడీ మీరు ఒక లుక్ వేసేసి ఉంటారు, అమేజింగ్ వ్యూస్ ఉన్నాయి చూసారా. మేము అలా ఒక బోట్ రెంట్కి తీసుకొని లేక్లోకి వచ్చేసామండి. ఆల్రెడీ చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది నాకైతే. చుట్టుపక్కల కొండలు విత్ the views is చాలా చాలా బాగుంది. అండ్ చెప్పాలంటే మనము బోట్కి ప్రొఫెషనల్ ట్రైనింగ్ అలాంటివి ఏం అవసరం లేదు నాకు అనిపించిన ప్రకారం. వాళ్ళు లిటిల్ గైడెన్స్ ఇస్తారనమాట. సో వీటికి స్పెసిఫిక్ పెరిమీటర్స్ ఉంటాయి, అక్కడ వరకే మనం ఈ బోట్ రెంట్ తీసుకున్నప్పుడు వెళ్ళొచ్చు. ఎక్కువ దూరం అయితే వెళ్ళకూడదు అనమాట. క్రూజ్ షిప్లో అయితే మనకి మొత్తం ఆ కనిపిస్తున్న కొండల లోపల వరకు కూడా తీసుకెళ్ళి కొండలేంటి, అసలు దీని హిస్టరీ ఏంటి, అలాంటివన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. దాంట్లో అయితే టూర్ గైడ్ ఉంటారు కాబట్టి ఇవైతే మనం ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు సెల్ఫ్గా. ఈ సెల్ఫ్ ఎక్స్ప్లోరేషన్ కూడా బాగుంటుంది, మనకి తెలుస్తుంది అనమాట ఎలా ఉంటుంది అండ్ ఆల్. వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయండి. అండ్ వ్యూ అయితే అసలు చెప్పలేను, అమేజింగ్ అమేజింగ్ వ్యూ అనమాట. చెప్పాలంటే కెనడియన్ రాకీస్ దగ్గర ఉన్న లేక్స్లో one of the longest lake, అంటే దీన్ని సెకండ్ లాంగెస్ట్ లేక్ అని అంటారనమాట. ట్వంటీ వన్ కిలోమీటర్స్ లాంగ్ ఉంటుందండి and one forty two meters depth ఉంటుంది ఈ లేక్. అప్పట్లో అంటే హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఈ లేక్ని మిన్నేవాకి అని పిలిచేవారు. నకోడా ట్రైబ్ వాళ్ళు, అంటే ఇక్కడున్న ట్రైబ్ పీపుల్ అనమాట, ఈ లేక్ దగ్గరికి వచ్చినప్పుడు వింత శబ్దాలు వచ్చేవంట. దగ్గరికి వెళ్ళి చూస్తే ఏమి కనిపించేవి కాదు, కానీ వినిపించేవంట. సో వాళ్ళు ఈ లేక్ పేరు మిన్నేవాంకా అని పెట్టారు, అంటే వాటర్ ఆఫ్ స్పిరిట్స్ అని. అదే చెప్పాను కదండి స్టార్టింగ్లో, దీన్ని డెవిల్స్ లేక్ అని కూడా అంటారనమాట. సో ఇంత బ్యూటిఫుల్గా కనిపించే లేక్ని డెవిల్స్ లేక్ అని అంటారు. ఎందుకంటారంటే దీని అండర్ గ్రౌండ్ ఒక టౌన్ ఉందన్నమాట, దాన్ని గోస్ట్ టౌన్ అని అంటారు. స్కూబా డైవింగ్ చేసిన వాళ్ళు ఈ అండర్ గ్రౌండ్ గోస్ట్ టౌన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారు ఇప్పటికి కూడా. అండ్ లోపలికి వెళ్ళే కొద్దీ వ్యూస్ అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయండి. అసలు అలా చూస్తూ ఉండిపోయాను. జూమ్ చేసి చూసినప్పుడు మీకు కనిపిస్తుందా ఆ కొండలు ఎలా బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ మనకి ఈ బోట్ రైడ్ అయితే స్పెసిఫిక్గా టైమింగ్ ఇస్తారండి, లైక్ వన్ అవర్ అనమాట మన రైడ్. మనం ఎంత ఎంత కవర్ చేయగలిగితే అంత కవర్ చేయొచ్చు. స్పెసిఫిక్ పెరిమీటర్ ఇచ్చారని చెప్పాను కదా, ఆ కొండలు ఆ చెట్ల దగ్గర వరకు వెళ్ళొచ్చు అనమాట మనం. సో సమ్మర్లో కాబట్టి గడ్డకట్టిన మంచంతా కరిగిపోయి వాటర్ ఇలా ఫ్లోయి ఫ్లోయిగా ఉంది. వింటర్స్లో అయితే బాగా గడ్డగట్టేసి ఎంత అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ లేక్ మీద అప్పుడు ఏం చేస్తారంటే స్కీయింగ్ చేస్తారు. వింటర్లో వాకింగ్ లేదా స్నో షూయింగ్ చేస్తారనమాట ఈ ప్లేస్లో. ఇప్పుడు మనకు కనిపిస్తున్నవి బోట్స్ అనమాట, ఫిషింగ్ బోట్స్ అలాంటివి. ఇవి వాళ్ళకి సొంతమైన బోట్స్ అనమాట. ఇది ఒక స్పాట్ ఉంది ఇక్కడ, వాళ్ళ ఓన్ బోట్స్, ఇప్పుడు మన ఓన్ వెహికల్స్ ఎలా పార్క్ చేసుకుంటామో ఓన్ బోట్స్ ఎలాగా పార్క్ చేసుకుంటారు. ఇక్కడ వాళ్ళకి బోట్స్, కయాకింగ్కి బోట్స్ అలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. వీళ్ళు సమ్మర్స్లో స్పెషలీ ఇలాంటి ప్లేసెస్లో బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఫిషింగ్కి మటుకి లైసెన్స్ కావాలన్నమాట. లైసెన్స్ ఉంటేనే ఫిషింగ్ చేయగలుగుతారు ఇక్కడ. సో వాళ్ళు ఇంకా బోట్స్ అలాంటివన్నీ అక్కడ పెట్టుకొని ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట సమ్మర్ టైమ్స్లో. చూస్తున్నారా, అక్కడ మనకి ఇంకొక ఫిషింగ్ బోట్ కనిపించింది. అండ్ ఇందాక మనం స్టార్టింగ్లో ఇప్పుడు చూపించాను మీకు, లెఫ్ట్లో ఉంది లేక్ మినివాంకా అని చూపించా కదా, అది ఆ రోడ్ అనమాట. రోడ్ ఆనుకుని ఉన్న ఆ మౌంటైన్స్ కూడా చాలా బాగున్నాయండి. వ్యూ అయితే చెప్పాను కదా, అమేజింగ్ అమేజింగ్ వ్యూస్ అనమాట. ఈ కొండలు, ఈ వాటర్ చాలా ఎంజాయ్ చేసాం మేమైతే బోట్ రైడ్ స్పెషల్లీ. మీరు కనుక కెనడాలో ఉండి లేక్ మినివాంకాని విజిట్ చేయాలి అని అనుకున్నప్పుడు don't miss the boat ride అండి. You will definitely enjoy అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి అసలు ఎలా ఉందో ఆ వ్యూస్. లోపలికి వెళ్ళే కొద్దీ దూరం నుంచి ఒక వ్యూ, దగ్గర నుంచి ఒక వ్యూ, అలా చాలా చాలా బాగుంది. మీకు కూడా చూపించగలుగుతున్నాను నేను, అలా వ్యూ ఉంది. ఇదేనండి బ్యూటిఫుల్ లేక్ మినివాంకా. మా బోట్ రైడ్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కెనడా నుంచి ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను.